శభాష్ పవన్ కళ్యాణ్ గారు, మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం చేత పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు సహాయం అందించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను నిలిపినందుకు మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నానండి. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఒక భావోద్వేగంతో కూడుకున్నదని మీకు తెలుసు. మీరు అదే విషయం అది ప్రైవేటీకరణ అవుతుందో తెలియగానే ఢిల్లీ వెళ్ళి అమర్ అమిత్ షా గారిని కలిసి మీరు నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేకంగా ఇది భావోద్వేగ భావోద్వేగంతో ఉన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఇది రో ఆంధ్రప్రదేశ్ కాదు రెండు తెలుగు రాష్ట్రాలకి చెందింది. ఇది ముప్పై రెండు మంది ప్రాణదానం చేశారు. దీనికి ఇరవై ఇరవై అరవై వేల ఎకరాలు ఇచ్చిన రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ చాలా అన్యాయం జరుగుతుంది. ఇది మాకు సెంటిమెంట్తో కూడుకుంది కనుక మీరు దీన్ని ప్రైవేటీకరణ చేయకూడదని విజ్ఞప్తి ఇచ్చి వచ్చారండి. ఆయన ఆయనకు ఒక ఎంపీ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఎవరు లేకున్నా కూడా ఆయనకి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల, ముఖ్యంగా భారతీయుల పట్ల, భారతీయ ప్రజలు ఉన్న అభిమానం చేత ఆయన వెళ్ళి ఇవ్వగలిగాడండి. ఎందుకు చెప్తున్నా అంటే అది అందరూ ఇవ్వలేరండి, అట్లా అందరి వల్ల కాదు అది. ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేకపోయాడు. ఆ సహాయం చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలిపినందుకు ఎన్నో వేల కుటుంబాలకి వారి నమ్మకాన్ని కాపాడావు. అలాగే ఎన్నో వేల మంది కళ్ళల్లో ఆనందాన్ని నింపావు. నీ నిజాయితీకి పవన్ కళ్యాణ్ గారు, మీ నిజాయితీకి కేంద్రం ఇచ్చిన కానుక ఇది. అది ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు అనుకుంటున్నారు. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు మాయమాటలు చెప్పి కార్మికులను మోసం చేసి ఇరవై రెండు మంది ఎంపీలు పెట్టుకుని ఏమీ చేయకుండా డ్రామాలాడి, పైగా ఆ స్థలాన్ని అమ్మేసి పదివేల ఎకరాల స్థలం అమ్మేద్దాం లేదా అక్కడ రాజధాని కడదామని దొంగ నాటకాలు ఆడారని ఈ మధ్యన మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని కలిసి ఆ కార్మికులు చెప్పిన గోడు విన్న తర్వాత తెలిసింది. అన్ని నిజాలు బయటకు వచ్చినాయండి. అటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేదు. ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద అప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు చేస్తే చేసి ఉండొచ్చు, కానీ అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా అంతకుముందు ఆయన దాని మీద ఏమాత్రం కూడా సిద్ధపరచలేదండి. కానీ మీరు మొదటి నుండి పోరాడుతూనే ఉన్నారు. ఆ కార్మికులకి ఆశాజ్యోతి అయ్యారు. ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానివ్వనని విశాఖపట్నంలో వారి యొక్క సంఘీభావ సభకి వచ్చి ఒకరోజు మీరు వాళ్ళతో పాటు సంఘీభావం చేసి ఆ రోజు విశాఖపట్నం గాజువాకలో ఒక సభ పెట్టారండి. నభూతో నవ భవిష్యత్తు అన్నట్టు విశాఖపట్నం ఈనిందా అన్నట్టు అంతమంది జనం వచ్చారు ఆ రోజున. ఆ రోజు సభ జరిగింది. ఆ రోజు సభలో మీరు చెప్పారు, కార్మికులారా మీరు నన్ను నమ్మండి, నాయకులారా మీరు నమ్మండి, మీకు నేను తోడుంటాను, మనందరం కలిసి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డిని అడగండి, ఆయన అఖిలపక్షం ఏమనండి, తీసుకు ఆయన ఆయన తీసుకెళ్ళండి, అయితే నేను నేను కూడా నేను నేను తీసుకెళ్ళి మీ అందరికీ భారతీయ జనతా పార్టీ నాయకులు కలిపి మీకు న్యాయం చేస్తానంటే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అఖిలపక్షం వేయలేదు. ఈ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు చేయలేవు చేయలేకపోవడం ధైర్యం లేదు ఎవరికి. ఆ రోజుల్లో ధైర్యం ఎవరికి ఉండేదండి? ఏం ఏమడిగితే ఎవడి మీద కేసు పెడతాడో, ఏ బొక్కలు వేస్తాడో భయపడి ఎవరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా ఏం చేయలేకపోయారు. అట్ అంత భయపెట్టాడు జగన్మోహన్ రెడ్డిని. అలాగే ఆ భయం పోయి ఇప్పుడు ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ కలిశారు. వాళ్ళు వచ్చి మళ్ళా మొత్తం కలిసి చెప్తే ఆ విషయాలు తెలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అన్ని విషయాలు ఆయన భారతీయ జనతా పార్టీ నాయకులు తెలియజేశారు. ఆ తెలియజేసిన దాన్ని బట్టి ఈ రోజున దాని ఫలితం దక్కింది. ఫలితం దక్కడం వలన మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవాళ పదకొండు వేల నాలుగు వందల నలభై రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇక దాన్ని ఫ్యూచర్లో కూడా దాన్ని ఏం చేయాలి, దాని గనులు ఎట్లా ఇవ్వాలి, దాన్ని అభివృద్ధి చేయాలి, ఏం చేయాలి, ఏ ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేది ఆ రకంగా నడుస్తుందని నేను ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి మొదటి నుంచి కూడా ఆయన నిజాయితీకి కార్మికులు ధైర్యం చెప్తూ ప్రైవేటు పరం కావాలని చెప్పిన మాటకి కట్టుబడ్డాడు. ఆ ప్రకంగా ఆ మాట నిలబెట్టుకున్నాడని ఈ ఈ వీడియోలో మీకు అందరికీ తెలియజేస్తున్న తెలిపారు, గమనించండి. జై జనసేన. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని చాటి చెప్పిన, ఎలుగెత్తి చెప్పిన చనిపో అమృత నిరాదీక్ష చనిపోయిన అమృతరావుకి సెల్యూట్ చేస్తూ, పవన్ కళ్యాణ్ గారికి ఇంకోసారి సెల్యూట్ చేస్తూ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిలబెట్టారని మీకు అందరికీ సగౌరవంగా చాటి చెప్తూ జై హింద్.